హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం రోజ్ ఫ్లవర్ గార్డెన్లో ఉన్నాం. ఈ రోజు రోజ్ డే. కేవలం ఒక పువ్వు ఇచ్చి హ్యాపీ రోజ్ డే చెబితే సరిపోతుందా? అసలు ఒక్కొక్క రంగు గులాబీ వెనుక ఒక్కొక్క సీక్రెట్ మీనింగ్ ఉంది, మీకు తెలుసా?
వ్యాలంటైన్స్ వీక్ అనగానే అందరికీ గుర్తొచ్చేది ఈ రోజ్ డే. కానీ ఈ ట్రెండ్ ఈ రోజుది కాదు. విక్టోరియన్ కాలం నుండే ఒకరిపై ఒకరికున్న ప్రేమని, గౌరవాన్ని తెలపడానికి ఈ గులాబీలను వాడేవారు. అప్పట్లో మాటల కంటే పూలకే ఎక్కువ విలువిచ్చేవారు. రంగుల రహస్యం. మనమెప్పుడూ ఎర్ర గులాబీ గురించే ఆలోచిస్తాం. కానీ ఇతర రంగులు కూడా చాలా ముఖ్యమైనవి. ఎరుపు, ఇది ప్యూర్ లవ్ అండ్ ప్యాషన్కి గుర్తు. మన మనసులోని గాఢమైన ప్రేమని ఇది ప్రతిబింబిస్తుంది. పసుపు, ఇది స్నేహానికి గుర్తు. మీ బెస్ట్ ఫ్రెండ్కి thanks చెప్పాలంటే పసుపు గులాబీ ఇవ్వాలి. పింక్, ఇది కృతజ్ఞతకు గుర్తు. మనల్ని ప్రేమగా చూసుకునే అమ్మకి గాని అక్కకి గాని పింక్ రోజ్ ఇస్తే అది చాలా గౌరవంగా ఉంటుంది. తెలుపు, ఇది స్వచ్ఛతకు మరియు కొత్త ప్రారంభానికి గుర్తు. ఎమోషన్. ప్రేమంటే కేవలం ఒక అబ్బాయి అమ్మాయి మధ్య ఉండేది మాత్రమే కాదు. మీ లైఫ్లో మీకు సపోర్ట్గా ఉన్న ప్రతి ఒక్కరికి ఈరోజు ఒక గులాబీ ఇచ్చి, నువ్వు నా లైఫ్లో ఉన్నందుకు thank you అని చెప్పడమే అసలైన రోజ్ డే. కానీ బ్రో, ఇక్కడొక చిన్న ట్విస్ట్ ఏంటంటే, పువ్వు ఇచ్చేటప్పుడు ఆ పువ్వు కంటే ఆ వెనక ఉన్న మీ ఉద్దేశం, ఇంటెన్షన్ ముఖ్యం. 100 రూపాయలు పెట్టి కొన్న గులాబీ కంటే మనస్ఫూర్తిగా ఇచ్చే ఒక చిన్న పువ్వుకే విలువ ఎక్కువ. అలాగే గులాబీకి ముళ్ళు కూడా ఉంటాయి. అంటే ప్రేమిస్తే కష్టాలు కూడా వస్తాయి, వాటిని కూడా స్వీకరించాలి అని ఈ రోజ్ డే మనకి గుర్తు చేస్తుంది. మరి ఈ రోజ్ డే నాడు మీరు ఎవరికి గులాబీ ఇద్దామనుకుంటున్నారు? వాళ్ళ పేరుని కింద కామెంట్స్లో ట్యాగ్ చేయండి, లేదా ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేసి మీ ప్రేమని వ్యక్తపరచండి. మన స్క్రీన్ ముచ్చట్లు ఫ్యామిలీ అందరికీ హ్యాపీ రోజ్ డే. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఇప్పుడే ఫాలో అవ్వండి.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.